జై శ్రీరామ్. ఫ్రెండ్స్, కొద్దిగా విగ్రహాన్ని అయితే కదిలిస్తున్నాం. ఆ రాయి పెట్టు, వెనకాల రాయి పెట్టు.
సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రాయి పైన రాసుకున్న రమ్యమైన మంత్రమా, తేలియాడే నీ నామం చేర్చుకున్న గమ్యమా, ఛాతి చీల్చి చెక్కుకున్న చక్కనైన చిత్రమా, శ్వాస కూడా రాముడంటే ఆగి చూసే చైత్రమా, చిత్రమా విచిత్రమా నీ నామమంటే గాత్రమా. రామ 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 రామ. సూర్య తేజ ప్రజా రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. అష్టాక్షరం అందమైన ఆహార్యం, పంచాక్షరం చక్కనైన మమకారం, ప్రాకారం తెచ్చుకున్న రాజసం, మమకారం పెట్టుకున్న నమ్మకం. రామ రామ అంటేనే సాక్షాత్కారం, రామ రామ అంటేనే సాక్షాత్కారం. రామ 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 హనుమంతుడే నీ బలమా, రామ రామ హనుమంతుడే నీ బలమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రూపురేఖలెన్ని ఉన్న రాముడొక్కడే, ఆ రూపానికి మాత్రం దాసుడొక్కడే. నీ నామమెక్కడున్నా నాదమొక్కటే, ఆ నామానికి మాత్రం బంటు ఒక్కడే. ఆ హనుమ ఊపిరంతా నీ ధ్యాస పక్కనే, మళ్ళీ పుట్టి చూడు నీ మంత్రమొక్కటే. నిన్ను తలుచుకుంటే చాలు పక్క పక్కనే. రామ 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 రామ. హనుమ హనుమ రాముడే నీ బలమా, హనుమ హనుమ రాముడే నీ బలమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ. రామ రామ అంటూ ధ్యానించన, నీ నీడగా ఉంటా శాసించవా. రామ రామ అంటూ జపించన, నీ నామమే వింటూ తపించన. రామ రామ అంటూ స్మరించన, నీ నామమే వింటూ తరించన. నీ పేరు చెప్పి మళ్ళీ మళ్ళీ పరిమళించనా. ఓ ఓ, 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 రామ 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 హనుమంతుడే నీ బలమా. హనుమ హనుమ రాముడే నీ వరమా. సూర్య తేజ సుప్రజ రామ నామ రక్షక, వాయు తేజ విశ్వమా జానకి సంరక్షక, రుద్ర రూప అంశక రావణ విధ్వంసక, రామభద్ర రక్షణ రాఘవుడే లక్ష్యమా. హనుమ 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 హనుమ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై jai hanuman, జై jai hanuman.
jai hanuman, jai hanuman.
jai shree Ram, జై jai shree Ram, jai hanuman, జై jai hanuman. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రావా అంజన్న. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రావా అంజన్న. పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా, పాలాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా. పాలాభిషేకం చేస్తాం అంజన్న, పరుగు పరుగున నీవు రావా అంజన్న. పాలాభిషేకం చేస్తాం అంజన్న, పరుగు పరుగున నీవు రావా అంజన్న. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రావా అంజన్న. పెరుగాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, పెరుగాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, పెరుగాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా, పెరుగాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా. పెరుగాభిషేకం చేస్తాం అంజన్న, చెంగు చెంగున నీవు రావే అంజన్న. పెరుగాభిషేకం చేస్తాం అంజన్న, చెంగు చెంగున నీవు రావే అంజన్న. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రావా అంజన్న.
తేనాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, తేనాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, తేనాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా, తేనాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా. పట్టు తేనె నీకు తెస్తాం అంజన్న, పరుగు పరుగున నీవు రావా అంజన్న. పట్టు తేనె నీకు తెస్తాం అంజన్న, పరుగు పరుగున నీవు రావే అంజన్న. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రావా అంజన్న. నెయ్యాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, నెయ్యాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, నెయ్యాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా, నెయ్యాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా. ఆవు నెయ్యి నీకు తెస్తాం అంజన్న, చెంగు చెంగున నీవు రావే అంజన్న. ఆవు నెయ్యి నీకు తెస్తాం అంజన్న, చెంగు చెంగున నీవు రావే అంజన్న. అంజని ముద్దుల తనయా అంజన్న, గల్లు గల్లున నీవు రావా అంజన్న. చక్కెరాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, చక్కెరాభిషేకం అంటే నీకెంతో ఇష్టమట, చక్కెరాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా, చక్కెరాభిషేకం అంటే నీకెంతో ఇష్టమయ్యా. చక్కెరాభిషేకం చేస్తాం అంజన్న, చెంగు చెంగున నీవు రావా అంజన్న. చక్కెరాభిషేకం.
సార్ బ్యాక్ సైడ్ అయితే మల్రగడ్డ. మల్రగడ్డలో ఇక్కడ మా ఫ్రెండ్స్ కి అంటే ఆంజనేయుని విగ్రహం కనిపించింది. ఆ విగ్రహం ఇక్కడ పడి ఉన్నది. ఇప్పుడు ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు, ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది ఇక్కడ. మా ఫ్రెండ్స్ వచ్చేసి నాతో డిస్కషన్ చేశారు, అంటే ఇక్కడ పూజలు చేద్దాం, విగ్రహాన్ని మంచిగా క్లీన్ చేసి మొత్తం అభిషేకం పూజలు చేద్దాం, మనమైనా ప్రతి మంగళవారం పూజలు చేద్దామని నాతో డిస్కషన్ చేశారు. మేమందరం కలిసి ఈ రోజు వచ్చి అభిషేకం చేయడం జరిగింది, పూజలు చేయడం జరిగింది. మొత్తం మీద అయితే మన ఆంజనేయ స్వామి విగ్రహానికి పూజలు అనేది కంప్లీట్ చేసినాం. మీరు కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నారు, ప్రతి ఒక్క విలేజ్ వాళ్ళు వచ్చి ప్రతి ప్రతి మంగళవారం ఇక్కడ టెంకాయలు కొట్టి పూజ చేయడం చేసుకుంటారని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పూజలు చేయాలి మన మర్లగడ్డ ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి. అలాగే కోయిల్సారి కోయిల్సాగర్ డ్యామ్ కి ఎంతో మంది టూరి టూరిజం వస్తుంటారు. టూరిజం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి ఎందుకంటే ఇక్కడ అడవిలో ఉంది కాబట్టి ఎంతో శక్తివంతమైన ఆంజనేయ స్వామి ఉంటాడు కాబట్టి ఇక్కడ మనం ఏమి కోరుకున్నా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు. ప్రతి ఒక్క హిందూ ఈ వీడియోని చూడాలి. ప్రతి ఒక్క హిందూ ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ లో చేసామని పెట్టండి, వీడియోని షేర్ చేయండి, మాకు ఇలానే సపోర్ట్ చేయండి. మాకు ఎలాంటి హెల్ప్ వద్దు, జస్ట్ వీడియోని చూసి వీడియో షేర్ చేయండి, మాకు ఇదే సపోర్ట్ చాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, jai hanuman.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, jai hanuman.